ఖమ్మం రాపర్తి నగర్ యాభై యాభై ఎనిమిదవ డివిజన్ పరిధి పెట్రోల్ బంక్ మార్గంలోని గణేష్ ఉత్సవ కమిటీ పదిహేడవ వార్షికోత్సవంలో భాగంగా గణేష్ నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. గణేష్ ఉత్సవ కార్యవర్గం కార్యనిర్వాహకులు నార్నే వెంకటప్రసాద్ ఆధ్వర్యంలో గుండెపెన్ని సత్యవతి, నాగేశ్వరరావు దంపతులు స్వామివారికి నాలుగో రోజు ఉదయం ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వినియోగం జరిపారు. నవరాత్రి ఉత్సవాలను కార్యవర్గ సభ్యులు ఏటుకూరి లక్ష్మణరావు, రాయల మల్లికార్జునరావు, గోల్కొండ అంజయ్య, నూకం శ్రీనివాసరావు, శెట్టి లక్ష్మణరావు, రేపాల శ్రీనివాసరావు, గుత్తా లక్ష నరసింహారావు, కల్వకుంట్ల ఉపేందర్, గుండెపిన్ని నాగేశ్వరరావు, బండి జగన్మోహన్ ప్రసాద్, ఆళ్ల మురళీకృష్ణ, తుమ్మ సత్యనారాయణ రెడ్డి, నాగండ్ల వెంకటేశ్వరరావు, మామునూరు రాజేష్, ఇంటూరి శేఖర్రావు, నూకవరపు వీరభద్రరావు తదితరులు పర్యవేక్షించారు.
నమః. ఓం బ్రహ్మ విద్యాది దానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం యజ్ఞోపవీతార్థమక్షతాన్ సమర్పయామి. ఒక చుక్క నీళ్లు చల్లండి. భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే శ్రీశైల చాంద్రమానేన శ్రీ క్రోధయస్య పసుపు నీళ్ళ గోత్రోద్భవస్య అంజయ్య రామధే.
వీడియో వీడియో తీసుకోపోయారు. అందరూ సాయంత్రం పాటు వచ్చి దీపలక్ష్మి పూజలో ముఖ్యంగా మా కాలనీ మహిళల ఆదరణతోటే ఈ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. ఈరోజు జరిగే దీపలక్ష్మి పూజ కూడా మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రతి ఒక్కళ్ళు దీపాలంకరణ చేసి స్వామివారి కృపకు, అదేవిధంగా అమ్మవారి అమ్మవారి కృపకు పాత్రలు కోరుతున్నాము. ప్రతి ఒక్కళ్ళు. దాని తర్వాత లలిత సహస్రనామ పారాయణ కూడా ఉంటుంది. దీనికి మహిళలు అధికంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ, రాపర్తి నగర్, ఖమ్మం. జై బోలో గణేష్ మహారాజ్ కి.
महाराज के जय, बोलो महाराज की जय, जय जय बोलो गणेश महाराज की जय, जय बोलो।
చూపియండి.
పోయిందంటలే.
ఎక్కడండి?
మల్లెపూల పల్లకి మందార బంగారు పల్లకి.
గారు, పద్మ గారు, సత్యవతి గారు, బేబీరాణి గారు అందరూ కూడా ఉండి దానికి సంబంధించిన సామాగ్రిని తీసుకొచ్చాం. ఆ ఏర్పాట్లు చూడాలి మీరు. మా పని మెటీరియల్ తీసుకురావడం వరకే. ఈరోజు సాయంత్రం బాధ్యత అంతా కూడా మీదే. మేము ఎవరిని రాని కూడా చూసే బాధ్యత మా కమిటీ వారిది. మెటీరియల్ అంతా పట్టుకొచ్చాం. దాన్ని ఏం చేయాలనేది గంగాభవాని గారు, మీ టీం అందరూ, మన ఉత్సవ కమిటీ శ్రీమూర్తులు, కాలనీ వాసులు అందరూ కూడా ఈ కార్యక్రమం నడిపించాలని చెప్పి కోరుకుంటున్నాము. సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్ పూజ మొదలవుతుంది. సెవెన్ థర్టీ నుంచి నైన్ లోపు ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క దీపం వెలిగించాలి. నూట ఎనిమిది దీపాలు తీర్చడం జరిగింది ప్రమిదలు. ఎందుకంటే వెనక ముందు వచ్చే మహిళలు ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. ఎవరో మనం ఇబ్బంది పడద్దు, పోట్లాడుకోవద్దు. ఒక్కొక్కరి దీపం తప్ప మళ్ళీ ఒక దీపం అవకాశం లేదు. ఆ డిసిప్లిన్ కూడా మీరే పాటించాలి. మేము మా కమిటీ మెంబర్లు అంతా ఉంటాం, మేము అంతా ఏర్పాట్లు చూసుకుంటాం తప్ప ప్రతి ఒక్క మహిళ శ్రీమూర్తి చీరపాట పెట్టడం జరుగుతుంది ఒక రోజున. అది నిమజ్జనం అయిందాక ఉంచాలంటే నిమజ్జనం అయిందాక ఉంచి ఆ అమ్మవారికి చీర వారు స్పాన్సర్ చేశారు మన కుడిమల లక్ష్మీనారాయణ దంపతులు భవానీ గారే. మేము కమిటీ వారు తీసుకొస్తామంటే వారు స్పాన్సర్ చేయడం జరిగింది. కానీ మళ్ళీ మీరు తీసుకోమండి, మీ కమిటీ వారే పాటను ఏర్పాటు చేసుకోండి. ఆ పాటను ఏర్పాటు చేసిన తర్వాత బట్టి అమౌంట్ని బట్టి మేమే తీసుకుంటామో లేకపోతే మహిళలు ఇంకెవరికైనా అవకాశం వచ్చి ఇవ్వమని చెప్పారు. ఆ తర్వాత నిమజ్జనం రోజు ఆ స్వామి అమ్మవారి పాట శారీ పాట పాడటం జరుగుతుంది. ఒక అందరూ కూడా మహిళలు అంతా పాట అమ్మవారి శారీ కూడా పాట పాడటం జరుగుతుంది. దానికి సహకరించమని కోరుతున్నాము. శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ రాపర్తి నగర్ ఖమ్మం. అదేవిధంగా కాలనీ వాసులు మనకి ఎప్పుడు కూడా దగ్గరుండి మనకి ఏ పని ఉన్నా తెలియజేస్తున్నాను. రోషి గారు మనకు అందుబాటులో ఉండి మన కాలనీలో పెళ్ళిళ్ళు కానివ్వండి, అన్నిటికీ చిన్న చిన్న పనులు ఉన్నా కూడా నేను ఉన్నానని చెప్పేసి రోషి గారి దగ్గరుండి మన సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కగనంటిన నెత్తురు కాదు గదా. ఏ.